జయా, ఏమిటి తయారు చేస్తున్నావు?
ఆ, అత్తయ్య గారు, ఇది thread బ్యాంగిల్స్ అంటారు అత్తయ్య గారు.
ఆహాహా.
ఇవి అంటే మనకు మనం తయారు చేసుకుంటే అదొక ఆనందం, అదో తృప్తి అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్. నిజమే.
ఇదిగో ఇది ఆల్రెడీ రెడీ చేశాను.
ఆ,
ఇంకా సెట్స్ ఇది సెట్ చేయాలన్నమాట. ఇవన్నీ మెటీరియల్ అనమాట. దీనికి అన్నీ కొని తెచ్చుకున్నాను.
ఆ, ఆ, ఆ.
ఇది మాత్రం రెడీ అయిపోయింది.
ఉమ్,
ఇంకా దీంట్లో ఇంకా గాజులు కలపాలి.
ఉహు, ఉమ్.
ఉమ్, అవి తయారు చేస్తున్నాను అనమాట.
చాలా బాగుంది జయ. ఆ, మంచి టైం.
ఏదో టైం దొరికినప్పుడు, ఖాళీ ఉన్నప్పుడు ఆ, అలా చూ- చేసుకుంటా ఉంటాను అనమాట.
ఉమ్, ఆ, ఆర్ట్ ఉంది కనుక అందరూ చేయగలరేటి? జయ, పూర్తిగా ఒక బ్యాంగిల్ అయిందా?
అత్తయ్య గారు, ఒకటి అయింది అత్తయ్య గారు.
ఉమ్, ఉమ్.
ఇదిగో ఇంకోటి రెడీ చేస్తున్నాను అనమాట.
ఆ, నీకు మంచి కళాభిరుచి ఉండబట్టి తెచ్చుకున్నావు, చేస్తున్నావు. మరాఠీ వాళ్ళం చేయగలమా, పెట్టగలమా?
లేదులే అత్తయ్య గారు, ఇంట్రెస్ట్ అంతే, చేసుకోవాలని అంతే.
ఆ, అదే ఇంట్రెస్ట్ అది. మరి ఖాళీ టైంలో చేస్తున్నావంటే ఆ ఖాళీని సరదాగా అనుభవించకుండా చక్కగా చేస్తున్నావు.
ఉమ్. అంతే, ఆఫీస్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ ఉండాలి కదా, పాటలు పాడతాను.
ఆ, ఆ, అవును.
తర్వాత ఇలాంటివి ఏమన్నా చేసుకుంటా ఉంటాను అనమాట. బ్లౌజెస్ మీద ఎంబ్రాయిడరీస్, తర్వాత ఇలాంటివి అన్నీ నే- నాకు నేనే చేసుకుంటాను అనమాట.
ఆ, ఉమ్, ఉమ్, ఆ.
అది ఆనందం అంతే అండి.
చేసుకుంటే నీకు ఎంత తృప్తిగా ఉంటుంది చెప్పు. ఉమ్, చాలా బాగుందమ్మా.
Thanks అండి.
ఉమ్,
అత్తయ్య గారు, ఇదిగోండి గాజుల సెట్ రెడీ అయిపోయింది.
అమ్మ చాలా బాగుంది.
ఆ, ఇది మనం పార్టీలకి, పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు వేసుకొని చాలా బాగుంటాయి అన్నమాట.
ఉమ్, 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 ఉమ్,
సో నాకు అయితే ఖాళీ దొరికినప్పుడల్లా చేశాను. రెండు రోజులు పట్టింది. మామూలుగా చేసుకునే వాళ్ళు ఏకదాటిని కూర్చుంటే ఒక పూటలో అయిపోతుంది, ఒక పూట ఒక రోజులో అయిపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాకైతే టైం పట్టింది, మరి ఆఫీస్కి వెళ్ళి వచ్చి చేసుకోవాలి కదా, అందుకని.
ఉమ్. లేజర్ టైంలో
లేజర్ టైంలో. అవును.
కానీ జయ చాలా బాగున్నాయమ్మా. ఆ, చాలా బాగున్నాయి.
ఓకే అండి, thank you.